Welcome to Bigg Boss live updates.
Bigg Boss Bigg Boss Bigg Boss. ప్రస్తుతం బిగ్ బాస్ ఇంట్లో ఈ వారం నామినేషన్స్ తర్వాత ఆట రసవత్తరంగా సాగుతుంది. ఎందుకంటే ఈ వారం డైమండ్ పవన్ రీతూ చౌదరిని నామినేట్ చేసి పడేశాడు. దీంతో రీతూ చౌదరి మాత్రమే షాక్ లోకి వెళ్లలేదు. హౌస్లో ఉన్నవాళ్లు సైతం షాక్ కి గురయ్యారు. ఎందుకంటే అంతవరకు కూడా వీరి ఇద్దరి మధ్య ఏదో ఉంది అనుకున్నారు అంతా. అయితే డైమండ్ పవన్ చేసిన పనికి రీతు చౌదరి ఫుల్గా ఎమోషన్ అయిపోయింది. ఇక ఈరోజు ఎపిసోడ్లో చూసుకుంటే వీరి ఇద్దరి మధ్య ఎమోషనల్ కాన్వర్జేషన్ ఎక్కువగా కనిపిస్తోంది. మరి వీరి బాండింగ్ ఎక్కువగా సాగుతుందా లేదంటే రీతు చౌదరికి వచ్చిన బాధ వలన శత్రువులుగా మారుతారా అనేది చూడాలి. మీలో ఎంతమందికి ఈ సీజన్ నచ్చిందో కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. అంతేకాదు, మీకు నచ్చే కంటెస్టెంట్ పేరు కూడా పెట్టండి.